ఇంతకీ షర్మిలమ్మని ఎవరన్నారు, ఏటన్నారు ఓ లుక్కేద్దాం.
దాన్ని ఎప్పుడు ఫుల్ హ్యాండ్స్ చేసుకుంటుంది ఇట్లా, తెలుసా అది ఆ పిల్ల. నువ్వు ఎవరైతే కొమ్ము కాస్తున్నావో మొరుసుపల్లి షర్మిల ఇందిరాగాంధీ షర్ట్ ఇది వేసుకుంటారు, రవికలు ఇంత కిందికి వేసుకుంటారు. ఎందుకు తెలిసినా? ఆ పిల్ల ఇంట్లో చేసే పనులు నీకు తెలిస్తే నా నువ్వు కొట్టి తరిమేసింటావు రై, కోసుకుంటుంది ఏమన్నా దాని మాట వినకపోతే. అంత మారాము చేసి అంత అంతగా పెంచిన పిల్ల అది. రాజకీయాల్లో ఏదో వాళ్ళ నాన్న సీఎం అయిపోయినాడు, వాళ్ళ కుటుంబం అంతా పెద్ద పెద్ద ఆస్తులు సంపాదించారు, కష్టపడ్డారు. దాంట్లో ఇది ఇది ఒకటి పానకంలో పుడకలాగా తయారీ నీ దగ్గరికి చేరి నువ్వు ఇప్పుడు.
అసలు ఒక ఆడపిల్ల పర్సనల్ విషయాలు ఎవరికి తెలుస్తాయి? మనం లాజిక్గా మాట్లాడుకుందాం. ఎవరికి తెలుస్తాయి? తెలిస్తే ఇంట్లో కుటుంబ సభ్యులకి, అంతేనా? ఆ కుటుంబ సభ్యులు అందరికీ తెలుస్తాయా? ఒక ఆడపిల్ల పర్సనల్ విషయాలు ఎవరికి తెలుస్తాయి? ఇళ్ళల్లో వాళ్ళకి మాత్రమే, అన్నదమ్ములకి, తల్లిదండ్రులకి, లేదా కట్టుకున్న భర్తకి, పిల్లలకి, అంతే కదా. మరి ఈ ఇప్పుడు మీరు ఒక వీడియో చూశారు, ఆ వీడియోలో విషయం ఎలా వచ్చింది బయటికి అంటే, నీ స్వార్థం కోసం సొంత చెల్లి సొంత చెల్లి జాకెట్ గురించి ఎవరైనా మాట్లాడతారా? ఆ మామూలుగా నువ్వు మాట్లాడావనుకో, అన్న మాట్లాడాడు అనుకోవచ్చు, బయట ఓడుతూ డబ్బులు ఇచ్చి మరి మాట్లాడిస్తారా? అసలు ఎంత దారుణం ఇది, అది ఎంత పర్సనల్ విషయం అది, ఇళ్ళల్లో వాళ్ళకి తప్ప ఎవరికి తెలియదు.